ఒక ఫోటో పంపించారు నాకు. ఇది చూడాలి, సిరిసిల్ల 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 వాళ్ళకి స్పెషల్ అండి ఇది. ఇది చూడండి, ఇది కొంచెం ఒకసారి జూమ్ చేసుకో. గత కొంతకాలంగా నిలిచిపోయిన పద్మశాలి భవన నిర్మాణ పనులు మరియు శ్రీ శివభక్తి మార్కండేయ స్వామి దేవాలయ నిర్మాణ పనులను రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కొనసాగించే విధంగా సహకరించిన ప్రభుత్వ పెద్దలకు ధన్యవాదాలు. గోలి వెంకటరమణ అధ్యక్షులు, పద్మశాలి సంఘం సిరిసిల్ల. ఈ ముచ్చట చెప్పాలి మనం ఇప్పుడు. ఇక గోలి వెంకటరమణ గారు అన్న నాకు కూడా పరిచయం దగ్గర. ఏం చేసిన గత కొంతకాలంగా పద్మశాలి భవనం నిలిచిపోయిందని పెట్టు. మా నచ్చినాక నాలుగేళ్ళే పద్మశాలి గుడి పద్మశాలి గుడిని గులగొట్టి నాలుగు సంవత్సరాలు ఆయే, ఇప్పటి వరకు తట్టెడు మట్టి తిత్తలేడు. అక్కడ ఏది మన ప్రతి మార్కండే ప్రతి మార్కండే జయంతి కూడా ఖాళీ కూలగొట్టే జాగాలు చేసుకుంటారు. ఏమనిపిస్తుంది కావచ్చు మా సిరిసిల్ల పద్మశాలి సంఘం నాయకులు కూడా ఆలోచన చేయాలి. ఉన్న పూజలు రోజు పూజలు అందుకున్న మార్కండే గుడి గులగొట్టి ఆ మూలకు పెట్టిర్రు. ఆ సిరిసిల్ల కూడా మంచిది కాదు. ఏదో మాట ఇచ్చిరట కేకే మహేందర్ రెడ్డి అన్న మా గోలి వెంకటరామలకు మాట ఇచ్చిండు. ఏది మొన్న మీటింగ్ పెట్టాడ, పద్మశాలి సంఘ భవన నిర్మాణ పనులకు ప్రభుత్వ నిధులతో కొనసాగించే విధంగా సహకరించిండు అంతే. మిత్రులారా, సిరిసిల్ల పట్టణ ప్రజలు మొత్తం పద్మశాలి సమాజం ఇది తెలుసుకోవాలి. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఐదు ఎకరాల స్థలాన్ని B R S working president Sircilla M L A K T R గారు ఐదు ఎకరాలు దగ్గర దగ్గర రెండు నుంచి మూడు కోట్ల రూపాయలకి ఎకరం ఇప్పుడు అక్కడ పదిహేను కోట్ల రూపాయల జాగా పద్మశాలి సంఘానికి కేటాయించి రానాడు. దాంతోపాటు ఐదు కోట్ల నిధులను సంఘ భవనానికి నిర్మించ కేటాయించిండు. ఈ ఐదు కోట్లే కాకుండా మూడు కోట్లు టెస్కోలో కూడా అదనంగా పెట్టిండు. అంటే సుమారు ఎనిమిది కోట్ల అది ఐదు ఐదు ఎకరాలు ఇచ్చి ఏ రోజు కూడా పద్మశాలి సంఘం నాయకులు కేటీఆర్ గారికి ఇట్లా ఫ్లెక్సీ పెట్టలే. ఆ పద్మశాలి సంఘం బిల్డింగ్ మధ్యలో అయిపోయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏడాదిన్నర నుంచి ఇంతవరకు ఆ పని పని ఆపేసిరు, బిల్లులు ఇస్తలేరు కాంట్రాక్టర్కు, ఆ శిలుం పడుతున్నాయి అవి ఏది సలాక. దాని మీద ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి సోయలేదు. ఈ సిరిసిల్ల కాంగ్రెస్ నాయకులు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. మొన్న ఏదో మీటింగ్ పెట్టాట, వీళ్ళ విరాళాల పైసలు మీది మీరు కట్టుకోరు అంటే ఈ పెద్ద పెద్ద ఫ్లెక్సీ పెద్ద పెద్ద అంటే దగ్గర దగ్గర గోలి వెంకటరమణ లైఫ్లో ఫస్ట్ ఖర్చు ఇంత పెద్ద ఖర్చు ఏడా అంబేద్కర్ కాడ గాంధీ కాడ దగ్గర మామూలు పెద్ద ఫ్లెక్సీలు కావు ఇవి. గుడి నాలుగేళ్లలో గుడి కట్ట వెంక వెంకటరమణ మార్కండే గుడి కట్టలే, అకౌంట్లో అమౌంట్ ఉన్న విరాళాల పైసలు కూడా ఇంత స్టార్ట్ చేస్తే అయిపోవు కదా. బండి సంజయ్ రప్పిత్తివి, ఆసీనాన్ని రప్పిత్తివి, ఆ గుడికాడు కొబ్బరికాయలు కొట్టిత్తివి, మరి ఎటువై మీ గుడి? ఇప్పుడు దరఖాస్తు చేసిండు కాంగ్రెస్ పట్టణాధ్యక్షునికి మా మహేందర్ రెడ్డి అన్నకు గోలి వెంకటరమణ దరఖాస్తు చేసిండు, అయ్యా నాకు పట్టణాధ్యక్షుడు ఇయ్య అని చెప్పి. ఇది ఇదొక ఇదొక భాగం అయ్యా ఆ దరఖాస్తులో భాగం ఈ పెద్ద ఫ్లెక్సీ అన్నట్టుగా. ఐదు పైసల రూపాయలు ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం పద్మశాలి సంఘానికి ఇయ్యలే, ఒక గుడికి ఇయ్యలే. కేవలం మా ఇప్పుడు మా రమణన్న వెంకటరమణ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు పదవి కావాలి కాబట్టి ఇప్పుడు పద్మశాలి సంఘాన్ని దగ్గర పెట్టుకొని దగ్గర దగ్గర పదిహేను అయిందో ఎనిమిది ఏళ్ళు అయిందో అన్న సిరిసిల్ల చరిత్ర ఇన్ని సంవత్సరాలు చేసిన చరిత్ర వలకుండా పద్మశాలి సంఘం లీడర్లల్లా సరే చేస్తే గారు పద్మశాలి సమాజానికి మేలు జరిగే పరిస్థితి కన్నా ఇది ఎందుకే ఇది నవ్వుకుంటారు సిరిసిల్ల. ఎవరు పై ఏ ఎన్ని పైసలు ఇచ్చిర్రో మా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మహేందర్ రెడ్డి అన్న దీనికి ఎన్ని పైసలు ఇచ్చిర్రో రేపు ప్రకటించు ప్రెస్ మీట్ పెట్టి. సహకరించిన అన్నావు కదా, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కొనసాగించే విధంగా సహకరించిన ఎన్ని పైసలు ప్రకటించారు, లేదా ఎన్ని ఇచ్చిర్రు నీకు? మరి ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తావు? కొత్తలోకైనా అవకాశం ఇయ్య, కొత్తలో నా పద్మశాలి సంఘం అవకాశం ఇస్తే ఆయన కడతాడు కావచ్చు, నీతో నీతో కాదు. ఇక ఇప్పుడు నువ్వు ఈ పద్మశాలి సమాజం అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలకు పోయినా మరి ఏం చేసినావు ఏడాదిన్నరలా? ఆలోచన చేయాలి కదా. ఇంత పెద్ద ఫ్లెక్సీలు అవసరమా? వాళ్ళు చూస్తే నవ్వుతుర్రు అక్కడ పద్మశాలి సంఘం నాయకులు. ఆడ ఎనిమిది కోట్ల రూపాయలు ఐదు ఎకరాలు ఇచ్చిన వాళ్ళకు కనీసం కృతజ్ఞత చెప్పలే. ఇక్కడనేమో సూత్తం తీ చేత్తం తీ అన్నోళ్ళకేమో ఇంత పెద్ద ఫ్లెక్సీ పెడితే ఇంట్లో ఎవరో పెట్టిండు. ఇంకా రేవంత్ రెడ్డి గారిది, మీనా నటరాజు మీనాక్షి, మహేష్ అన్నది, శ్రీధర్ అన్నది, నాగుల సత్తన్న, సంగీతం మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఇలా ఒక్కళ్ళని వేరేటోళ్ళు లేరు. ఒక మా స్వరూపక్కది పెట్టినట్టున్నాడు ఏం చైర్మన్. ఇది పరిస్థితి మిత్రులారా. వెంకటరమణ అన్న ఇది గిసోటి బంద్ చేయి, ఎందుకే ఇది ఏమైనా వస్తుందా అన్న దీంతో? నిజంగా ఈ ఫ్లెక్సీ ఎప్పుడు పెట్టాలి చెప్పాలన్న? గుడి కంప్లీట్ చేసినాక నీ పద్మశాలి సంఘం బిల్డింగ్ కంప్లీట్ కంప్లీట్ అయ్యడానికి నిధులు ఇచ్చి ఆ కాంట్రాక్ట్ మొత్తం ఆ కాంట్రాక్ట్ వర్క్ కంప్లీట్ అయినాక ఇంత ఇంతకంటే పెద్దది పెట్టిగా నేను ఒప్పుకుంటా. ఒక్క పని చేయలేదు మహేందర్ రెడ్డి అన్న, ఏం నీకు ఏం పని చేసింది చెప్తా పద్మశాలి సమాజానికి? నాకైతే ఇప్పటి నమ్మకం లేదు నువ్వు ఇంత ఇంత పెద్ద దీనికి పైసలు ఇచ్చి కంప్లీట్ చేస్తారని నమ్మకం అయితే లేదు కాంగ్రెస్ వాళ్ళ మీద. చేస్తే మాత్రం నేనే కృతజ్ఞతలు చెప్తూ ఇదే స్క్రీన్ ముంగట మళ్ళీ వార్త చదువుతా. కానీ అప్పటి వరకు ఇట్లా నీ పరువు అయితే తీసుకోకు, ఇట్లా ఇట్లా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి పరువు తీసుకోకు. మొత్తం ఈ మీటింగ్ పెడుతున్నారు ఈయన మీద మొత్తం పద్మశాలి సంఘం నాయకులంతా ఒకటై మళ్ళీ ఏం చేసిర్రు కాంగ్రెస్ పైసలు, కాంగ్రెస్ ప్రభుత్వం కేకే మహేందర్ రెడ్డి గారు ఎన్ని పైసలు ఇచ్చారని చెప్పి ఇలా మీటింగ్ పెట్టి అడుగుతారట. మరి ఇట్లా ఏమైతే పరిస్థితి అది ఉన్న ఉన్న పది ఊడుతుందో ఉంటుందో కానీ మొత్తానికైతే మా గోలు వెంకటరమణ అన్న అయితే బ్రహ్మాండంగా మా మహేందర్ రెడ్డి అన్న అడుగుజాడలు అద్భుతంగా నడుస్తుండు. రేపు పట్టణ ఎన్ని అయినా పట్టణాధ్యక్షుడు ఇచ్చుడైతే డౌటే మా మహేందర్ అన్న. ఆయన ఆల్రెడీ ఒకళ్ళని అనుకున్నాడు, ఆయనకే ఇచ్చే పరిస్థితి మా వెంకన్న. ఓకే అన్న, కొంచెం చూడు మళ్ళీ పరిస్థితి అయితే కులానికి అయితే మేలు చేసే ప్రయత్నం చేయి వెంకటరమణ అన్న. ఇదంతా చూద్దాం ఈ పరిస్థితి. కానీ మామూలు ఫ్లెక్స్ పెట్టలే అమ్ముతాడు, ఇంకా పైసలు ఇస్తే ఇంకా పెద్ద ఇంకా పెద్దది పెట్టుకోసం మహేందర్ అన్న. ఈ పెట్టినది కన్నా మహేందర్ అన్న ఈ ఫ్లెక్సీ పెట్టినది కన్నా పైసలు చెప్పనచ్చాడు చూడు పాపం పద్మశాలి సంఘానికి.